సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సీఎల్పీ సమావేశం. పార్టీ గీత దాటేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయం. ఫిబ్రవరిలో 2 భారీ బహిరంగ సభలు నిర్వహిస్తామన్న పీసీసీ చీఫ్. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపే లక్ష్యంగా పనిచేయాలన్న సీఎం, మెజారిటీ గ్రామాల్లో ఎన్నిక ఏకగ్రీవం అయ్యేలా చూసే బాధ్యత ఎమ్మెల్యేలదేనన్న రేవంత్ రెడ్డి. యూజీసీ నిబంధనలతో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థులకు నష్టం జరుగుతుందన్న కేటీఆర్, సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా నిర్ణయం తీసుకోవద్దంటూ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు వినతి పత్రం. నేషన్ ఫస్ట్ అనేదే తమ ప్రభుత్వ విధానమన్న ప్రధానమంత్రి, విద్యారంగం అభివృద్ధి దిశగానే పథకాలు అమలు చేస్తున్నామన్న మోదీ, సమాజంలో కులం అనే విషయాన్ని నింపే కుట్రలు జరుగుతున్నాయని ఆరోపణ. అక్రమ వలసదారుల తరలింపు కొత్తదేమీ కాదన్న విదేశాంగ మంత్రి జైశంకర్, వలసదారులతో దురుసుగా ప్రవర్తించకుండా అమెరికాతో సంప్రదింపులు జరుపుతున్నామని వెల్లడి. నాగ్పూర్ వన్డేలో 248 పరుగులకు ఇంగ్లాండ్ ఆలౌట్. అరంగేట్ర మ్యాచ్లో 3 వికెట్లతో ఆకట్టుకున్న హర్షిత్ రాణా, 19 పరుగులకే 2 వికెట్లు కోల్పోయిన టీమిండియా.